ప్రశ్న: -13/5 మరియు 12/7ల మొత్తాన్ని -13/7 మరియు -1/2ల లబ్దంచే భాగించండి. జవాబు: ఈ ప్రశ్నలో -13/5 మరియు 12/7ల మొత్తాన్ని 13/7 మరియు -1/2ల లబ్దంచే భాగించమన్నారు. ముందు -13/5 మరియు 12/7ల మొత్తం కనుక్కుందాం. Is equal to -13/5 plus 12/7. ఇప్పుడు దీనికి ఎల్సిఎం చేద్దాము. అంటే 5, 7. 5 పెట్టి చేద్దాం. 5 5లో ఒక్కసారి పోతుంది, 7. 5 × 7 అంటే దాని విలువ 35. అంటే ఇప్పుడు ఎల్సిఎం విలువ మనకు ఎంత వచ్చింది? 35 వచ్చింది. Is equal to by 35. ఈ 5 35లో 7 సార్లు పోతుంది. అంటే -13/5, దాని విలువ ఎంత వస్తుంది? -91. ప్లస్ ఈ 7 ఈ 35లో 5 సార్లు పోతుంది. అంటే 12 × 5, దాని విలువ 60. Is equal to -91 plus 60, దాని విలువ -31 బై 35. -31 బై 35 దేని విలువ? -13/5 ప్లస్ 12/7, దీని విలువ -31 బై 35. ఇప్పుడు -13/7, -1/2ల లబ్ధం కనుక్కుందాం. అంటే దీని మల్టిప్లికేషన్ is equal to -13/7 into -1/2 is equal to minus into minus దాని విలువ ఎంత అవుతుంది? ప్లస్. అంటే 13 × 1 by 7 × 2 is equal to 13 × 1 అంటే దాని విలువ 13 బై 7 × 2 అంటే దాని విలువ 14. 13 బై 14 అనేది దేని విలువ? -13/7 ఇంటూ -1/2, దీని విలువ 13/14. మన్నేం కనుక్కోమన్నారు? ఈ రెండిటి భాగహారం కనుక్కోమన్నారు.
అంటే -13/5 ప్లస్ 12/7 బై -13/7 ఇంటూ -1/2. దీని విలువ is equal to మనకి -13/5 ప్లస్ 12/7 దాని విలువ ఎంత వచ్చింది? -31/35 బై -13/7 ఇంటూ -1/2 దీని విలువ ఎంత వచ్చింది? 13/14 is equal to -31/35 into ఈ డినామినేటర్లో ఉన్న 13/14ని న్యూమరేటర్లో రాస్తే మనకి ఎలా వస్తుంది అంటే 14/13 అవుతుంది. ఇందులో 14లో 7 2 సార్లు పోతుంది, 35లో 7 5 సార్లు పోతుంది. అంటే మనకి ఎంత వస్తుంది? -31 into 2 by 5 into 13 is equal to -31 into 2 దాని విలువ ఎంత? -62 బై 5 ఇంటూ 13 దాని విలువ 65. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: 2/11ను -5/14 యొక్క గుణకార విలోమంతో గుణించండి. జవాబు: ఈ ప్రశ్నలో 2/11ను -5/14 యొక్క గుణకార విలోమంతో గుణించమన్నారు. -5/14 యొక్క గుణకార విలోమం ఏమవుతుంది? Is equal to 1 by -5/14 అవుతుంది. ఈ డినామినేటర్లో ఉన్న 14ని న్యూమరేటర్లో రాసుకుంటే మనకి ఎలా వస్తుంది? -14/5 వస్తుంది. అంటే 2/11ని -14/5తో గుణించాలి. Is equal to 2/11 into -14/5. Plus into minus అంటే దాని విలువ మైనస్, మైనస్ 2 ఇంటూ 14/11 into 5 is equal to -2 into 14 అంటే దాని విలువ -28 బై 11 ఇంటూ 5 అంటే దాని విలువ 55. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.